క్రైస్తవుడు అంటే ఎవరు తెలుసా? నాకు రెండు చాలు ప్రభా, మూడు చాలు ప్రభా అనుకునే వ్యక్తి కాదు. క్రైస్తవుడు అంటే ఇంకా నాకు దయచేయి ప్రభా. అందుకే పౌలు అంటాడు, నాకు కలిగిన దాంతో నాకు తృప్తి లేకుండా ఉంది. ఆయన ఏమని ప్రార్థన చేస్తాడు తెలుసా? అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేసే దేవుడు ఉన్నాడు. నేను అడిగేది కొంచెం అంతకంటే ఎక్కువ చేస్తాడు. నేను అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా చేస్తాడు. నీ జీవితంలో ఇంకా నీలో దాగినటువంటిది ఏంటో బయటికి తీసుకురాగలడండి, బయటికి తీసుకురాగలడు. దావీదును చూసి అందరూ అంటారు, ఇతని చేతిలో వడిసెలు ఉంది, దేనికి? ఇది పశువుల పైకి ఏదైనా వస్తే దాన్ని కొట్టడానికి, పశువును చిన్న చిన్న పశువులను లేదా పక్షులను కొట్టడానికి వడిసెలు ఉపయోగిస్తారు. కానీ వాళ్ళకి తెలియదు, వాళ్ళకి తెలియదు ఆ వడిసెలతోనే గొల్యాతును కూడా కొట్టొచ్చు అని తెలియదు. ఆ ఒడిసెలతోనే వాళ్ళు అనుకున్నారు, మా దగ్గర కత్తి లేదు, ఈట లేదు, బల్లెం లేదు అని అనుకుంటూ గొల్యాతు దగ్గర మాకంటే పవర్ఫుల్ ఉన్నాయి అనుకున్నారు. కానీ దావీదు ఏమనుకున్నాడు తెలుసా? నా దేవుడు కత్తి చేత ఈట చేత మాత్రమే కాదు, ఒక చిన్న రాయితో ఒడిసెలతో రక్షించగలడని నమ్మాడు. Something is there in you. నీలో దాగినటువంటిది ఏదో ఉంది, అది యేసు నామముందు ఈ రోజు నుంచి బయటకు వచ్చునుగాక.
ఆమేన్.
నీలో దాగినటువంటిదేంటో, నీలో బయటికి రాకుండా ఉండేటువంటిదేంటో, అది ఏదైనా సరే, ఏదైనా సరే, అది శారీరకంగా కానీ, లోక సంబంధం కానీ, ఆత్మీయంగా కానీ, ఏ ఏరియాలో నీలో బయటికి రాకుండా ఉన్నటువంటిదేంటో అది ఈరోజు నీ జీవితంలో నూతనమైన కోరికలు పుట్టించి బయటికి వచ్చునుగాక.
ఆమేన్.
సమరయ స్త్రీ, ఆమె సమరయ ప్రాంతానికి స్త్రీ, ఆమె ఐదు మంది పెనిమిట్లు కలిగిన స్త్రీ. ఆ ఐదు మంది పెనిమిట్లు చచ్చిపోయారో ఉన్నారో విడాకులు ఇచ్చారో మనకైతే తెలియదు. ఇంతమంది పెనిమిట్లుండిరి, ఇప్పుడున్నవాడు నీ వాడు కాదు. ఆమె అనుకునింది, నా బతుకంత ఇంతేనేమో. కానీ దేవుడు అన్నాడు, లేదు లేదు, నీవు నీ గ్రామంలో ఉండేవారికి విశ్వాసాన్ని ఇవ్వగలవు. వాళ్ళు నన్ను రెండు రోజులు పెట్టుకొని నేను లోకరక్షకుడు తెలుసుకోవడానికి నిన్ను వాడుకుంటా నేను. ఎస్, విత్తనములో ఏముంటుందో, విత్తనం యొక్క పవర్ ఏంటో అస్సలు ఎవరికి తెలీదు, ఎవ్వరికి తెలియదు. విత్తనములో ఉండేటువంటి పవర్ ఏంటో ఎవరికి తెలియదు. నిన్ను దేవుడు దేనికోసం డిజైన్ చేసినాడో దేవునికే తెలుసు. The more you ask, the more you expose to God. దేవా నన్ను ఇంకా వాడుకో, ఇంకా నన్ను వాడుకో, ఇంకా నన్ను వాడుకో అని ఎప్పుడైతే నువ్వు అడుగుతావో అంతగా దేవుడు వాడుకుంటాడండి. విత్తనములో ఉండేటువంటిది చాలా గొప్పది, చాలా గొప్పది. అందుకే దేవుడు ఆది కాండం ఒకటవ అధ్యాయంలో పదకొండవ వచనం అంటున్నాడు, విత్తనములు కలుగునుగాక. ఆ చెట్లకు విత్తనాలు ఉండాలి, విత్తనం ఉండాలి. ఎస్, చిన్న విత్తనాలు నీకు ఇచ్చే గొప్ప సందేశం ఏంటి తెలుసా? నాలో చాలా దాగి ఉంది, అది దేవుడు బయటికి తీసుకొని వస్తాడు. నీలో కూడా దాగిన ఆశీర్వాదాలు చాలా ఉన్నాయి. నెంబర్ టూ, అదే ఆది కాండం ఒకటో అధ్యాయం పదకొండవ వచనం చదువుకుందాం.
దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను.
చాలు, పదకొండవ వచనంలో చూడండి, గడ్డిని విత్తనములిచ్చు చెట్లను, విత్తనములు గల ఫలమిచ్చు వృక్షములను.
ఫలమిచ్చు ఫలవృక్షం.
అంటే విత్తనాలు ఉన్నాయి, ఆ విత్తనాలు వేరువేరుగా ఉన్నాయంట, ఒకే రకంగా లేవు విత్తనాలు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. Every seed is not same. ప్రతి విత్తనము ఒకటే కాదు. ఇంకొక విషయం చెప్పనా, ఒకే రకమైన విత్తనం కూడా ఒకే రకంగా ఉండదు. ఇప్పుడు ఉదాహరణకు చెప్తాను, మనకందరికీ తెలుసు ఎండాకాలంలో ఎక్కువగా కనబడే ఏంటి పండు? మామిడి పండు. మామిడి పండు. కానీ మామిడి పండులో ఎన్ని రకాలు ఉన్నాయో తెలుసా? మనకు తెలుసు. ఏమంటాం అన్న, ఏమున్నాయినా బెనిషా ఉంది, ఇంకేంటి, ఇంకా ఇంకా తెలియదు కదా మనకు. ఆడవాళ్ళు చెప్తే ఇది బేనిషా లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో పేర్లు పెడుతుంటారు కదా. నాకు డౌట్ వచ్చింది, మామిడి పండ్లలో ఇన్ని ఉంటే అసలు ఎన్ని ఉన్నాయి భారతదేశంలో పండే మామిడి పండ్లు? ఎన్ని రకాలైనటువంటి మామిడి పండ్లని గూగుల్లో చూస్తే ఎన్నున్నాయి తెలుసా? నలభై రకాలు ఉన్నాయి, ఒకటి కాదు కదా. ఈరోజు ఈ దినాల్లో కొత్తగా ఉదయాన్నే విత్తనాలు ఇచ్చేటువంటి అమ్ముతారు కదా, ఇంకా నలభై రకాల మామిడి పండ్లు పెట్టచ్చు. ఎందుకు? మామిడి పండు ఒకటే, మామిడి పండు ఒకటే. నేను చెప్పేది అర్థమైంటుందిలే వేరే వాళ్ళకు. సో మామిడి పండు ఒకటే, కానీ ఆ మామిడి పండ్లలో నలభై రకాలు ఉంటాయి. ఈ నలభై రకాల మామిడి పండ్లను బయటికి తీసి దాని విత్తనం తీస్తే ఒకే రకంగా ఉండదు, ఒకే రకంగా ఉండదు. దేవుని బిడ్డలారా, every seed will be different from other seed. ఒక విత్తనము ఇంకొక విత్తనానికి వేరుగా ఉంటుంది. ఎలా వేరుగా ఉంటుంది తెలుసా? దాని రంగులో వేరుగా ఉంటుంది, దాని షేప్లో వేరుగా ఉంటుంది. అది భూమి లోపల ఎంత లోపల నాటాలి. కొన్ని విత్తనాలు పైనే నాటొచ్చండి, కొన్ని నీ కొన్ని విత్తనాలు కొన్ని అడుగుల లోపల నాటాలి, అప్పుడే బయటకు వస్తాయి. పైన నాటామంటే పైకి రావండి, చచ్చిపోతాయి. కానీ కొన్ని విత్తనాలు కొన్ని విత్తనాలు పై పైన నాటాలి, పై పై అప్పుడే బయటకు వస్తాయండి. ఎందుకంటే దాని పవర్ తక్కువ. అంటే కొన్ని విత్తనాల పైన ఉండేటువంటి, దేవుని బిడ్డలారా, ఒక్కొక్క విత్తనం చాలా వేరుగా ఉంటుంది, చాలా వేరుగా ఉంటుంది. ఒక విత్తనము నాటితే ఎంత కాలం పంట వస్తుంది, అదే విత్తనం ఇంకొక రకంగా నాటితే, ఇంకొక వెరైటీ నాటితే ఇంకొక కాలం వస్తుంది. అంటే the duration between harvest time, అది పంట పండే కాలం వేరుగా ఉంటుంది, పంట పండే కాలం చాలా వేరుగా ఉంటుంది. ఎంత కాలానికి పంట వస్తుంది ఎందుకు తెలుసా? విత్తనం వేరు, విత్తనం వేరు. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో మనం ఏం చేస్తాం తెలుసా? ప్రభువా నేను ప్రార్థన చేస్తున్నా, వాళ్ళు కూడా అదే దీవెన కోసం ప్రార్థన చేశారు, వాళ్ళకి ఇచ్చావు ఏంది, మరి నాకెందుకు ఇవ్వు? మనం ఏమనుకుంటాం అంటే నీవు వాళ్ళు ఒకటే అనుకుంటాం, కానీ దేవుడు అంటే కాదు కాదు, వాళ్ళు వేరు నువ్వు వేరు. ప్రభువా నన్ను సేవలో వాడుకో ప్రభువా, వాళ్ళలాగా వాడుకో ప్రభువా. దేవుడు అంటాడు వాళ్ళు వేరు, ఆ విత్తనం వేరు, నీవు వేరు, నీ విత్తనం వేరు. నీ జీవితంలో నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుని దగ్గర కాపీ పేస్ట్ లేవు, దేవుని దగ్గర జిరాక్స్ లేదు. దేవుడు ఎప్పుడు కూడా ఒకే రకంగా చేయడు, ఒక్కొక్క విత్తనం ఒక్కొక్క రకంగా ఉంది. అందుకే అన్నాను, మామిడి పండే కానీ నలభై రకాల మామిడి పండ్లు ఉన్నాయి. మనం తినింటే నాలుగైదు తినింటే దానికే చాలా ఫీల్ అయిపోతుంటాం మనం. నలభై రకాల మామిడి పండ్లు ఓన్లీ భారతదేశంలో ఉన్నాయి. ఒకసారి ఒక దైవ సేవకుడు కువైట్కి పోయి వచ్చిన తర్వాత నేను అడిగాను, మీరు కువైట్కి పోయి వచ్చారు కదా, మీకు చాలా ఆశ్చర్యం వేసింది ఏంటి అని నేను అడిగితే ఆయన అన్నాడు క్యాబేజ్ అన్నాడు. అరే ఇదేంటిది, కువైట్కి పోయి క్యాబేజ్ గురించి చెప్పాలా మాకు అనుకున్నాను నేను. ఏ ఏంటి బ్రదర్ మీరు ఏంటి క్యాబేజ్ గురించి చెప్తున్నారే, నీ క్యాబేజ్ గురించి ఏం తెలుసు అన్నాడు. ఏం తెలుసు, ఇంత లావు ఉంటుంది, పొరలు పొరలు ఉంటుంది అంతే కదా అన్న. ఏ కలర్లో ఉంటుంది అన్నాడు. గ్రీన్ అన్న. ఆడ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఉంటుందంట, ఏ కలర్ కావాలంటే ఆ కలర్. ఒకవేళ మీరు మళ్ళీ దానికోసం మీరు కలర్ వేయాల్సిన పనుల వంట చేసేటప్పుడు by default they will be having the different colours. దేవుని బిడ్డలారా, ఎందుకు చెప్తున్నానంటే దేవుడు అలా తయారు చేశాడు. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? వాళ్ళకి ఇచ్చావు కదా ప్రభా, నాకెందుకు ఇవ్వవు? వాళ్ళని దీవించావు కదా ప్రభా, నన్ను ఎందుకు దీవించావు? వాళ్ళు పొందుకున్నారు కదా ప్రభా, నాకెందుకు ఇవ్వవు ప్రభా? వాళ్ళు వాళ్ళు అడిగితే వాళ్ళకి వెంటనే వస్తుంది ప్రభా, నాకెందుకు ఆలస్యం చేస్తున్నావు? You are different seed, they are having a different seed nature. వారి విత్తనం వేరు, వారి యొక్క డ్యూరేషన్, వాళ్ళ యొక్క క్వాలిటీ, వాళ్ళ యొక్క క్యారెక్టర్ వేరు, నీది వేరు. అది గుర్తెరుగు ఎప్పటికీ. You are not similar to somebody. నువ్వు ఎవరికో ఒకరికి డూప్లికేట్ కాదు, నువ్వు నీవు నీవే. నీ జీవితంలో దేవుడు నీ జీవితంలో కార్యాలు చేస్తాడు. అందుకే ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చదువుకుందాం. దేని కాలమునందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించ. దేవుడు కొన్ని కాలాలను నియమించాడంట. దేని కాలమందు అది రెండు వేల ఇరవై ఐదులో రావాల్సిన దీవెన నీకు బై మిస్టేక్ రెండు వేల ఇరవై నాలుగు కానీ అంతకుముందు కానీ రాదు, రెండు వేల ఇరవై ఆరులో రాదు. దేవుడు ఏ టైంలో నీకు రావాలని పెడతాడో అదే టైంలో వస్తుంది. నువ్వు తల కింద పెట్టి కాలు పైకి పెట్టి ప్రార్థన చేసినా, ఎంతమంది దేవసేవకులు కలిసి ప్రార్థన చేసినా దేని కాలం ముందు అది చక్కగా నుండునట్లు. అందరూ చర్చికి వచ్చి ప్రార్థన చేస్తే అందరికీ జవాబు వచ్చి వాళ్ళు పిల్లల్ని తీసుకొని వస్తున్నారు. ఆ పిల్లల్ని తీసుకొని వస్తే ప్రార్థన చేసుకుంటుంటే జకరియా అనుకుంటాడు, ఏంటి ప్రభా నేను కూడా వాళ్ళలాగే ప్రార్థన చేసింది, వాళ్ళకి ఇచ్చావేంటి, నాకెందుకు ఇవ్వవు, నాకెందుకు ఇవ్వవు? వాళ్ళు ప్రార్థన చేశారు దేవుని మందిరంలో, నేను ప్రార్థన చేశాను. వాళ్ళ భార్య భక్తి పరురాలు అయితే నా భార్య భక్తి పరురాలు, వాళ్ళ భార్య సకలమైన ఆజ్ఞల చొప్పున నడుస్తుందో లేదో, నా భార్య నేను ఇద్దరం నడుస్తున్నా, నాకెందుకు ఇవ్వవు ప్రభా? దేని కాలమందు అది చక్కగా నుండునట్లు. తొందరపడొద్దు, తొందరపడొద్దు, ఆవేశపడొద్దు, ఎందుకు రాలేదని కృంగిపోవద్దు. ఇప్పుడు రాలేదా, ఒక టైం ఉంది, ఆ టైంలో దేవుడు ఇస్తాడు, ఆ టైంలో దేవుడు ఇస్తాడు. కానీ అక్కడ కూడా ఒక వార్నింగ్ ఇస్తాను, నీ పాపాన్ని బట్టి మారిపోతుందండి. దేవుడు యూదా ఇస్కరియోతును అపోస్తలునిగా నియమించాడు, అపోస్తలుగా నియమించాడు. కానీ అపోస్తలుడైనటువంటి యూదా ఇస్కరియోతు సాతానుకు తన హృదయాన్ని తెరిచాడండి. అందుకే అప్పగించే వ్యక్తిగా మారిపోయాడు. దేవుని బిడ్డలారు, ఒకవేళ సాతాను తెలియకపోతే ఇంకొకరు వాడబడే ఉండేవారు, యూదా ఇస్కరియోతు కాదు. దేవునికి స్తోత్రం. దేని కాలమందు అది చక్కగా ఉండునట్లు దేవుడు నియమించి ఉన్నాడు అని చెప్తూ ఏమంటాడు తెలుసా? పదకొండవ వచనం, ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమందుంచున్నాడు గాని దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది
చాలదు.
దేవుడు నీ జీవితంలో చేసిన కార్యాలను తెలుసుకోవడానికి నీ జ్ఞానం సరిపోదు. అందుకే సాతాను ఏం చేస్తాడు తెలుసా? అక్కడ నీతో ఆడుకోవడం ప్రారంభిస్తాడు. ఎందుకు దేవుడు ఇవ్వడు, ఎందుకు దేవుడు ఇవ్వడు, వాళ్ళకి ఇచ్చాడు కదా, ఎందుకు ఆలస్యం చేస్తున్నావు, నువ్వు అడుగుతున్నావు కదా, ఉపవాసం ఉన్నావు, ఆన్లైన్ ప్రేయర్ అది ఇది అన్నీ చేస్తున్నావు. జకరియా ఎలిజబెత్లు కూడా అనుకుంటున్నారు, ఎందుకు ప్రభువా? కానీ వాళ్ళకి తెలియదు, యేసు ప్రభువుకు ముందు త్రోవను సరళం చేయడానికి యోహాను దేవుడు ఉంచాడు అన్న సత్యం, వాళ్ళ గర్భంలోంచి వచ్చేటువంటి బిడ్డ స్త్రీలు కనిన వారిలో గొప్పవాడుగా ఉంటాడని వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఒకవేళ కృంగిపోయారేమో, but they were persistent in their prayer. వాళ్ళ ప్రార్థనలో పట్టుదల కలిగి ఉన్నారు. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఒక విత్తనం ఇంకొక విత్తనం లాగా ఉండదు, ఒక్కొక్క విత్తనం ఒక్కొక్క బ్రీడ్ ఒక రకంగా ఉంటుంది. అందుకే విత్తనం నీకు ఇచ్చే రెండవ సందేశం ఏంటి తెలుసా? Every seed is different from other seed. ఒక్కొక్క విత్తనం ఇంకొక, అన్నిటి విత్తనమే అంటాం, అన్నిటినీ విత్తనమే అంటాం, అన్నిటినీ ప్రార్థన అంటాం, అన్నిటికీ జవాబులు అంటాం, అన్నిటినీ దీవెనలు అంటాం. కానీ దేని కాలంలో అది వచ్చినట్లుగా దేవుడు చేశాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పాత నిబంధనలో ప్రసంగి గ్రంథంలోనే కాదు, కొత్త నిబంధనలో హెబ్రీలకు రాసిన పత్రిక హెబ్రీ పన్నెండు రెండు చూడండి.
మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము.
మన ఎదుట ఉంచబడిన పందెంలో ఏం చేయాలంట?
ఓపికతో పరిగెత్తాలి.
ఓపికతో పరిగెత్తుదము.
ఒకవేళ పరిగెత్తే పందెంలో ఉండేవాళ్ళు అనుకుందాం, అందరికీ తెలుసు చిన్నప్పుడు పరిగెత్తింటాం. పరిగెత్తకపోతే ఇంకా మీ అదృష్టం మీ దురదృష్టం అది, ఇంకా దానికి ఎవరేం చేయలేరు. సో పరిగెత్తే పందెంలో ఉండేటువంటి వాళ్ళు ఏం చేయాలి తెలుసా? ఇక్కడ నుంచి నూరు కిలోమీటర్లు ఆడంటే నేను ఎందుకు పరిగెత్తాలా అన్నాడు అనుకో, ఏ రకంగా ఉంటుంది? ఎవరేం చేయలేరు. ఇక్కడ రాజు ఉన్నాడు, వాళ్ళ ఫ్రెండు ఒకసారి దారిలో ఇద్దరు పోతున్నారంట. భలే సందేశం ఈ ఇన్సిడెంట్లో ఏంటి తెలుసా? పోతుంటే ముప్పై రోజుల్లో మీతో ఇంగ్లీష్ మాట్లాడిస్తామని అడ్వర్టైజ్మెంట్ ఉందంట. వాళ్ళ ఫ్రెండ్ చూసి పిలిచాంట, రే అది చదువురా అన్నాడంట. ఏమంటే ముప్పై రోజుల్లో ఇంగ్లీష్ మాట్లాడిస్తారా అన్నాడంట. మాట్లాడిస్తారు. అప్పుడు ఈయన అన్నాడంట, ఎవరు? రాజు వాళ్ళ ఫ్రెండ్. సో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ రాజును వాళ్ళ ఫ్రెండ్ అడిగాడంట, ముప్పై రోజుల్లో మాట్లాడిస్తారా జరుగుతుందా అన్నాడంట. ముప్పై రోజులు ఇంగ్లీష్ ఎట్లా మాట్లాడిస్తారంటే వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు నేర్పిస్తారా, వాళ్ళు ఫీజు కట్టి మర్యాదగా మనం ముప్పై రోజులు పోతే వస్తుందని చెప్తే ఆ క్యాండిడేట్ ఏమంటాడో తెలుసా? ముప్పై రోజులు నేను పోతారా, ముప్పై రోజులు వాళ్ళు నేర్పిస్తారు, నేను మాట్లాడకపోతే అన్నాడంట. ముప్పై రోజులు పోతా నేను, అర్థమైందా? ముప్పై రోజులు పోతా, ముప్పై రోజులు వాళ్ళు చెప్పిందింట, కానీ వాళ్ళు మాట్లాడమన్నప్పుడు నేను మాట్లాడకపోతే ఏమవుతుంది అని అంట. ఏమవుతుంది? ఇంక కర్మ తప్ప ఏం కాదు. దేవుడు కూడా అంటున్నాడు, నీ ఎదుట ఉంచబడిన పందెం ఒకటి ఉంది, దాంట్లో ఓపికతో పరిగెత్తు, ఓపికతో పరిగెత్తు. నీ పరుగు వేరు, వేరొకరి పరుగు వేరు. నీ పరుగులో దేవుడు పెట్టిన డెస్టినీ వేరు, వేరొకరి పరుగులో పెట్టినటువంటి డెస్టినీ వేరు. జాగ్రత్త, తొందరపడవద్దు. Don't compare with others. నీ పరుగు వేరు, నీ పిలుపు వేరు. నిన్ను దేవుడు దేనికోసం క్రియేట్ చేశాడో, the very purpose of your creation is different. విత్తనం అంటది నేను వేరు, ఇంకొక విత్తనం వేరే. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, నీవు నేను దేవుని దృష్టిలో ఒక విత్తనమే. Wait for your time. ఆయన నిన్ను నియమించిన సమయం కొరకు కనిపెట్టు. దేని కాలమందు అది చక్కగా ఉండునట్లు. రెండు వేల పదహైదు నవంబర్ ఒకటిన పరిచర్య ప్రారంభించాం. అంతకు ముందు నుంచే, అంతకుముందు ఒక ఐదారు సంవత్సరాల నుంచే నాకు ప్రేరేపణ ఉంది, సంపూర్ణ సేవకు రావాలి, సంపూర్ణ సేవకు రావాలి. ఎంత నేను ఆవేశపడి దేవా వస్తాం అనుకుంటే ఎవరో ఒకరు చెప్తారు, వాళ్ళు ఏముండదు. నేను వెళ్ళి వాళ్ళ దగ్గర నిలబడి ప్రార్థన చేసుకుంటే వాళ్ళు ఏమంటారంటే, ఇప్పుడే సొంతంగా పరిచర్య ప్రారంభించొద్దు అంటారు. ఆశ కలిగిన పానాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు కదా, నాకు ఆశ ఉంటే దేవుడు ఎందుకు ఇయ్యడు అనుకునేవాడిని నేను. రెండు వేలు అయిపోయింది, రెండు వేల ఒకటి సారీ రెండు వేల పది అయిపోయింది, రెండు వేల పదకొండు అయిపోయింది, పన్నెండు అయిపోయింది, వేరే ఊరికి కూడా వెళ్ళిపోయాము. నాకు అనిపించింది ఇంకా ఇంక చేయనేమో పరిచర్య.
కానీ దేవుని సమయం వచ్చింది. రెండు వేల పదహైదు దేవుడు పరిచయం ప్రారంభించాడు. దేని కాలమందు అది చక్కగా ఉండునట్లు. నీ జీవితంలో ఒక కాలం ఉంది, నీ బిడ్డల జీవితంలో ఒక కాలం ఉంది, నీ యొక్క దీవెనల విషయంలో కాలం ఉంది, నీ యొక్క ప్రార్థనలకు జవాబించడానికి ఒక కాలం ఉంది. ఆ ట్రాక్లోనే పరిగెత్తు, ఆ సమయంలోనే ఉండు, దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు. మూడవదిగా, అసలు ఎందుకు విత్తనాన్ని దేవుడు తయారు చేశాడు? చెట్టును తయారు చేసినంత వదిలొచ్చే కదా, చెట్టు తర్వాత ఇంకో చెట్టు రావాలి, ఈ చెట్టు చచ్చిపోతున్నా దాని స్థానంలో ఇంకో చెట్టు రావాలని చెప్పొచ్చు కదా. అలా చేయలేదు దేవుడు. మనకు తెలుసు విత్తనము యొక్క ఉద్దేశం ఏంటి తెలుసా? ఆ చెట్టును కొనసాగించేది విత్తనం. చెట్టును కొనసాగించేది విత్తనం. అంటే ఒక దానికి కొనసాగింపుగా వాడబడేదే విత్తనం. విత్తనమును బట్టి మనం నేర్చుకునే మూడో పాఠం ఏంటంటే కంటిన్యూటీ will be there. కొనసాగించబడడం అనేటువంటిది ఉంటుంది. నీ జీవితంలో నిన్ను కొనసాగించే దేవుడు ఉన్నాడు, ఒక ఉద్దేశంతో కొనసాగిస్తాడు. అందరూ బాధపడినటువంటి సంఘటన రెండు మూడు రోజుల క్రిందట జరిగింది. ప్రవీణ్ పగడాల, మన కడప వాస్తవుడే, డిసెంబర్ ఇరవై మూడో తారీఖు మన దగ్గరకు వచ్చాడు. డేట్ కూడా చెప్తున్నాను, మీరు యూట్యూబ్లోకి వెళ్ళి డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై అని కొట్టండి, ప్రవీణ్ పగడాల మెసేజ్ వస్తుంది. మన పరిచర్యకు వచ్చి వాక్యం చెప్పాడు. ఆ దినాన ఏ రకంగా ఏ రకంగా ఆయన దీవించబడ్డాడు అనేటువంటిది మీరు అందరు విన్నారు. రెండు వేల పదిలో మీరు వచ్చింటే దేవుడు అందరూ అనుకుంటారు ఎందుకు ఎందుకు నాకు ఆయన ఆయనకి ఈ రకంగా జరిగింది అని తెలిసిన తర్వాత చాలా బాధేసింది. నేను వైజాగ్లో ఫస్ట్ డే మీటింగ్ అయిపోయి చేసుకుని రూమ్కి వచ్చి నేను సెల్ ఆన్ చేస్తుండగానే అన్నీ ఫటాఫటా మెసేజ్లు వస్తున్నాయి. ఏంటని చూస్తే Praveen Pagadala is no more. చాలా బాధేసిందండి, చాలా భోజనం కూడా చేయబుద్ధి కాలేదు నాకు. కూర్చొని చాలా దిగులు పడ్డాను, ఏంటి ఎందుకు జరిగింది ఇది? నాకు వచ్చినటువంటి మొదటి డౌట్ ఏంటి తెలుసా? ప్రభా, ఎంత కష్టపడి బైబిల్ నేర్చుకున్నాడు, ఎంత కష్టపడి వివిధ పుస్తకాలను చదివాడు, ఎంత జ్ఞానాన్ని సంపాదించాడు, సడన్గా తను ఈ లోకం నుంచి వెళ్ళిపోయాడే. Who is going to continue that knowledge? ఆయన సంపాదించిన నాలెడ్జ్ అంతా ఆయనతోనే ఆగిపోయింది. ఆయన రాయాల్సిన పుస్తకాలు రాసింటే అది కొనసాగిండు కదా, లేకపోతే ఇంకొకటి జరిగిండు కదా. ఒకవేళ ఆయన ఇచ్చినటువంటి మెసేజ్లో ఇంకా ఆయన అందించాల్సిన సందేశాలు వేలు ఉంటాయి, ఎన్నున్నాయో అవన్నీ లేకుండా పోయాయి కదా ప్రభా అని చాలా బాధపడ్డానండి నేను. ఎందుకంటే ఆ ఆ సేవకుడు ఇచ్చిన సాక్ష్యం ఏంటి తెలుసా? తాను బైబిల్ చదవడానికి ప్రా పరిచ బైబిల్ చదవడానికి ఒక్కటే చెప్తాను, బైబిల్ చదవడం ప్రారంభించాడంట. బైబిల్ చదివినప్పుడు అతని వెంట్రుకలు నల్ల వెంట్రుకలుగా ఉన్నాయి. బైబిల్ తాను ముగించే సమయానికి తన వెంట్రుకలు తెల్లగా అయిపోయాయి. అంత ఇన్ డీటెయిల్ స్టడీ చేశాడు బైబిల్లో.
ఆయన అంటాడు, నా వెంట్రుకలన్నీ తెల్లగా. నా కుమార్తె ఏంది డాడీ తాత అయిపోయినావంటే కలర్ వేసుకున్నా నేను నేను బైబిల్ దగ్గర అంత పరిశోధనలు చేశా. నాకు అనిపించింది ఆ పరిశోధనలు రెండు వేల ఇరవై ఐదుకి ఎందుకు ఆగిపోయాయి ప్రభా? ఆ జ్ఞానం అంతా రెండు వేల ఇరవై ఐదుకే ఆపేసావు ప్రభా. ఈరోజు ఈ వాక్యం చదువుతుంటే నాకు జవాబు దొరికింది, కొనసాగించే దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. ఆ విత్తనం భూమిలో పడింది, ఆ విత్తనము రక్తం కార్చింది, ఆ విత్తనము భూమిలోకి వెళ్ళిపోయింది, ఆత్మ పరలోకానికి వెళ్ళిపోయింది. శరీరం భూలోకంలో ఉంది, ఆత్మ ప్రభు దగ్గర ఉంది. ఇప్పుడు ఆ విత్తనం భూమిలో విత్తబడింది, దాని నుంచి వచ్చే కొనసాగించే దేవుడు ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
సాతాను కానీ అతని పైన ఆ అటాక్ చేసిన వాళ్ళు ఏమనుకున్నారంటే, we are going to finish Pagadala Praveen అనుకున్నారు. దేవుని బిడ్డలారా, కానీ వాళ్ళకు తెలియదు అది కొనసాగించే దేవుడు ఉన్నాడని, కొనసాగించే దేవుడు ఉన్నాడని. తోమాను చంపినప్పుడు అందరూ అనుకున్నారు భారతదేశంలో క్రైస్తవం ఉండదేమో, కానీ ఇది నాన్న ప్రతి రాష్ట్రంలో ప్రతి పల్లెలో దేవుడు విస్తరింపజేశాడు. పన్నెండు మంది అపోస్తలులు చనిపోయినప్పుడు భూలోకం ఇక తలక్రిందులు కాదేమో అనుకున్నారు, ఇక భూలోకంలో పరిచర్య ఆగిపోతుందేమో అనుకున్నారు. గాడ్ కంటిన్యూడ్ that, దేవుడు కొనసాగించాడు. దేవుని బిడలారా, రాబోయేటువంటి దినాలు మన జీవితాల్లో చాలా సవాళ్ళు ఉంటాయి, కానీ కొనసాగించే దేవుడు ఉన్నాడు. ఆపడు దేవుడు, ఆపడు దేవుడు. ఇందాక చదువుకున్నాం కదా, నీ ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో కొనసాగించుము అనక ముందు విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడు. విశ్వాసాన్ని కొనసాగించేవాడు ఉన్నాడు. విశ్వాసాన్ని కొనసాగించేవాడు. నీ విశ్వాసాన్ని కొనసాగించినప్పుడు నీ జీవితంలో సాతాను ఎక్కడ బ్రేక్ వేయాలనుకున్నా కొనసాగించే దేవుడు ఉన్నాడు, కొనసాగించే దేవుడు ఉన్నాడు, కొనసాగించే దేవుడు ఉన్నాడు. అయిపోలేదు. సాతాను అంటున్నాడేమో నీతో, ఇంకేముంది అయిపోయిందేమో, ఇంకేముంది ఎలా, ఇంకేముంది నా జీవితంలో. కాదు కాదు, కొనసాగించే దేవుడు ఉన్నాడు. విత్తనముకుండే లక్షణం ఏంటి తెలుసా? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు అంటున్నాడు, ఆదికాండం ఒకటి పదకొండులో దేవుడు చెప్పినటువంటి మాట ఒకసారి చదువుకొని మనం ముగిద్దాం. ఆదికాండం ఒకటో అధ్యాయం పదకొండవ వచనం.
దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను.
దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారం తమలో విత్తనములు గల ఫలమిచ్చు వృక్షములను భూమి మొలిపించునుగా కని పలుకగా పలుకగా ఆ ప్రకారము ఆయన.
ఆ ప్రకారమాయెను ఆయను.
ఆ ప్రకారం ఆయనే కానీ అయిపోయిందా?
దేవుడు ఆ దినాన కలుగ్గాక అంటే గోధుమ గింజ ప్రారంభమైంది, ఆ ప్రకారమైంది. కానీ గోధుమ గింజ అయిపోయిందా? కాలా. గోధుమ గింజ భూలోకంలో లేకుండా పోయిందా? లేకుండా పోలేదు. అప్పుడప్పుడు మీరు చూస్తూ ఉంటారు, ఒకవేళ మీరు చూడకపోయినా నేను చూశాను. సిద్ధవటం దగ్గర ప్రతి విలేజ్కు వాక్యం చెప్పాలని ఒకసారి తీర్మానం చేసుకొని మా సొంత గ్రామం చుట్టూ ఉండే ప్రతి గ్రామానికి మేము వెళ్ళామండి. మ్యాప్ పెట్టుకొని గ్రామాలను చూసుకుంటూ వెళ్ళిపోయాం. ఒక్క గ్రామం మిస్ అయిపోయింది. తర్వాత చేద్దాం అనుకోం, తర్వాత అనేదానికి ఇప్పటికి ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు పట్టింది. దేవుని బిడ్డలారా, మ్యాప్లో చూస్తే ఒక విలేజ్ ఉంది. ఆ విలేజ్కి పోయామండి. పోతే బాక్రాపేట పక్కన ఉంటుంది. ఆ విలేజ్కి పోతూ ఉంటే ఎంత పోయినా విలేజ్ రావడంలే. తర్వాత మేము వేరే దారి పోయామని ఇంకొక దారిలో వెళ్ళిపోతే అక్కడ పాడుబడినటువంటి బిల్డింగ్స్ ఉన్నాయి, పాడుబడిన ఎవరో ఉన్నటువంటి స్థలాలు. అక్కడ నుంచి ఒక ఆయన వస్తే అడిగాను, ఈ ఈ యొక్క పేరు కలిగిన ప్రాంతం విలేజ్ ఎక్కడుంది అంటే ఇదే సార్ అన్నాడు. మళ్ళీ ఏం ఎవరు లేరు అన్నాను. ఖాళీ చేసి వెళ్ళిపోయారు సార్. ఒకప్పుడు అక్కడ గ్రామం ఉన్నింది, ఇప్పుడు గ్రామం లేదు. నేను అడిగాను ఎంతకాలమైంది? వాళ్ళు చేరిన ముప్పై సంవత్సరాలకు ఈ గ్రామం లేదు సార్. గవర్నమెంట్కి ఏం చెప్పలే, ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళ పాతిని ఆడనే వదిలేసి వెళ్ళిపోయారు. ఎన్ని వేల సంవత్సరాల కిందట విత్తనాన్ని దేవుడు కలగజేస్తే ఈ దినానికి కూడా విత్తనాలు భూమిలో ఉన్నాయా? భూమి మీద కనపడుతున్నాయా? ఎందుకు తెలుసా? కొనసాగించే దేవుడు ఉన్నాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. Your God is a such a great God. చరిత్రలో పట్టణాలు గ్రామాలు కలిసిపోతాయి. మెసొపొటేమియా నాగరికత అంటారు, చదువుకోవడానికి పనికొస్తుంది. ఎక్కడుంది మెసొపొటేమియా? లేదు. చరిత్రలో కలిసిపోయింది, చరిత్రలో కలిసిపోయింది కదా. అంతెందుకు, మన ఇంటికి ఒక ఇరవై సంవత్సరాల కిందట మెట్లు ఎక్కి మా ఇంటికి మెట్లు ఎక్కి వచ్చేవాళ్ళు. మా ఇంటికి రావాలంటే ఒకటి రెండు ఎక్కి మా ఇంట్లోకి రావాలా. ఇప్పుడు దొల్లుకుంటూ రావచ్చు మా ఇంటికి, భూమికి సమాంతరంగా మారిపోయింది. ఎందుకు? కలిసిపోయినాయి. జీవితంలో కూడా కలిసిపోతాయని సాతాను ఏదేదో పుకార్లు పుట్టిస్తాడు. జాగ్రత్త, కొనసాగించే దేవుడు ఉన్నాడు. నీ జీవితంలో నీ ఆశీర్వాదాలను కొనసాగిస్తాడు, నీ దీవెనలు కొనసాగిస్తాడు, నీ యొక్క పరిచర్యను కొనసాగిస్తాడు, నీ విశ్వాసాన్ని కొనసాగిస్తాడు, నీ ఆశీర్వాదాలను కొనసాగిస్తాడు. ఆయన కొనసాగించే దేవుడు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతుండగా దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. ప్రభువా, విత్తనము నేనే, నేనే విత్తనాన్ని, నా జీవితాన్ని ఆశీర్వదించు. విత్తనము లోపల ఉండేదాన్ని బయటికి తీసుకురాగలిగింది దేవుడే. విత్తనాన్ని నువ్వు ఇది చేసావంటే విత్తనం బయటికి రాదండి, దేవుడే బయటికి తీసుకురావాలి. నీ జీవితంలో దాగినటువంటి ఆశీర్వాదాలను దేవుడే బయటికి తీసుకురావాలి. అది మొదటిది. రెండవదిగా, ఒక విత్తనం లాగా ఇంకొక విత్తనం ఉండదు. ఒక్కొక్క విత్తనం ఒక్కొక్క రకంగా ఉంటుంది. Your life is different, their life is different, your family is different, your problem is different, their problem is different. మూడవదిగా, విత్తనం కూడా లక్షణం, it will continue the legacy. అది దాని యొక్క వంశపారంపర్యంగా వచ్చేదాన్ని కొనసాగిస్తుంది.
నీ జీవితంలో నీ దేవుడు కొనసాగించే దేవుడు. ఏ పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చినా దేవుడు నీతో మాట్లాడుతుండగా ప్రభు యొక్క సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. దేవా, ఒక విత్తనాన్ని ఆది కాండం ఒకటవ అధ్యాయం పదకొండవ వచనంలో ప్రారంభించావు, ఈ దినానం వరకు కూడా కొనసాగించావు నాయనా. నా జీవితంలో కూడా మీ కార్యాలు జరిగించు ప్రభా, నన్ను దీవించు నాయనా, నా జీవితంలో నీవే నన్ను దర్శించు ప్రభా. ప్రార్థన చేద్దాం అందరము. దేవా, నన్ను ఒక విత్తనముగా చూస్తున్నావు. ఆదికాండం మూడు పది పదకొండు, నీవు దేవుని విత్తనం, నువ్వు దేవుని విత్తనం. దేవుడు నిన్ను కోరుకున్నాడు ఒక విత్తనముగా. దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుండగా ఒకటి పదకొండులో చెట్లు వృక్షాలకు సంబంధించిన విత్తనం. ఆదికాండం మూడు పదహైదులో మనిషిని దేవుడు ఒక విత్తనంగా చేశాడు. ఈరోజు నీవే ఆ విత్తనం. నీతో దేవుడు మాట్లాడాడు. నీ జీవితంలో నీలో దాగినటువంటిది బయటికి తీసుకురాగలడు. ఇంకా ఏదైతే బయట లోకం చూడకుండా ఉందో, దాక్కున ఆశీర్వాదాలు, దాగిన ఫలాలు, ఎత్తిపెట్టబడినవన్నీ కూడా దేవుడు నీకు దయచేయాలని కోరుతున్నాడు. ఇంకా నేను దీవించబడాలి అని అడిగితే ఇంకా దీవిస్తాడు. ఇంకా నేను ఆశీర్వదించబడాలి, ఇంకా నాకు ఆరోగ్యం ఉండాలి, ఇంకా నా జీవితాల్లో నీలో ఉండేటువంటి దాన్ని దేవుడు బయటికి తీసుకుని వచ్చి ఆశీర్వదిస్తాడు. దేవుని దగ్గర అడుగుదాం. మేమే గర్విస్తే నీవెంత గర్విస్తావో నాయనా, నీకు వందనాలు చెల్లిస్తుంటున్నా. విడవబడిన కుటుంబము వారు పరిచర్యను కొనసాగించుదురుగాక, వారికి క్షేమముండునుగాక, వారు దేవుని యొక్క రొమ్ము ద్వారా ఆదరించబడుదురుగాక. ఒకని తల్లి ఒకని ఆదరించినట్లు వారిని ఆదరించండి ప్రభా. భార్యను ఇరువురి కుమారులను విడిచి వెళ్ళిన పరిచర్య కొనసాగించబడుతూనే ఉండునుగాక. నిర్విరామంగా అలాంటి వ్యక్తులు లేపబడుదురుగాక. భారతదేశమంతటా లేపబడుదురుగాక. నీ సేవకుని రక్తం ఒలికించబడింది కాబట్టి నేను అడుగుతున్నాను ప్రభా. దేవా, చూస్తూ ఊరుకునే దేవుడు కాదు నాయనా. భారతదేశమంతటిలో గొప్ప రివైవల్ వచ్చునుగాక. సాతాను దుర్గములు కూలిపోవునుగాక. సాతాను పన్నాగాలు విచ్ఛిన్నమగునుగాక. దేవా, మీ కార్యాలు జరిగించండి. మా రాష్ట్రాలను, మా దేశాన్ని కనికరించి మీ సేవలో మా దేశం ముందుకెళ్ళడానికి ప్రతి సంఘము కాపాడబడినట్లుగా, సేవకులు కాపాడబడినట్లుగా సహాయం చేయమని యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.